హీబ్రూ పదో అధ్యాయం. ధర్మశాస్త్రం సంభవించబోయే మంచి విషయాలకు నీడ గలది కాని ఆ విషయాల స్వరూపం దానికి లేదు. అందుచేత ధర్మశాస్త్రం వారు ఏటా ఏటేటా నిత్యం అర్పించిన ఒకే రకం ఆ బలుల చేత సమీపించేవారికి పరిపూర్ణత ఎన్నడూ కలిగించలేకపోయేది. ఒకవేళ కలిగించగలిగి ఉంటే ఆ బలులు ఇంకా అర్పించడం మానివేయడం జరిగి ఉండదా? ఆరాధించేవారు పూర్తిగా శుద్ధులైన తరువాత పాపాలను గురించి గద్దించే అంతర్వాణి వారికింకా ఉండి ఉండదుగదా. కానీ ఆ బలులు ఏటేటా పాపాలను గురించి జ్ఞాపకం చేస్తాయి. ఎందుకంటే ఎద్దుల, మేకల రక్తం పాపాలను తీసివేయడం అసాధ్యం. అందుచేత ఆయన లోకంలోకి వచ్చినప్పుడు దేవునితో అన్నాడు, బలిని, యజ్ఞాన్ని నీవు కోరలేదు. అయితే నా కోసం శరీరాన్ని తయారు చేశావు. హోమాలు, పాపాల కోసమైన అర్పణలు అంటే నీకు సంతోషం కలగలేదు. అప్పుడు నేను ఇలా చెప్పాను, ఇదిగో నేను వచ్చాను. గ్రంథం చుట్టలో నన్ను గురించి వ్రాసే ఉందా? ఓ దేవా, నీ చిత్తమే సాధించడానికి వచ్చాను. బలిని, యజ్ఞాన్ని, హోమాలను, పాపాల కోసమైన అర్పణలను నీవు కోరలేదు. వాటిలో నీకు సంతోషం కలగలేదు అని ముందు చెప్పాడు. ధర్మశాస్త్రం ప్రకారం ఇవి అర్పించినవి. అప్పుడాయన ఇదిగో ఓ దేవా, నీ చిత్తమే సాధించడానికి వచ్చాను అన్నాడు. ఇలా ఆయన రెండో దానిని స్థాపించడానికి ఆ మొదటి దానిని రద్దు చేశాడు. ఆ చిత్తం వల్ల యేసుక్రీస్తు శరీరం బలి కావడం ద్వారా మనం ఎప్పటికీ ఒకేసారి పవిత్రమయ్యాం. ప్రతి యాజీ రోజురోజు నిలిచి సేవ చేస్తూ ఒకే రకం బలులు పదే పదే అర్పిస్తూ ఉన్నాడు. ఇవి పాపాలను ఎన్నడూ తీసివేయలేవు. ఈ మానవుడైతే పాపాల కోసం ఎప్పటికీ నిలిచి ఉండే ఒకే బలి ఇచ్చిన తరువాత దేవుని కుడివైపున కూర్చున్నాడు. అప్పటి నుంచి ఆయన తన శత్రువులను తన పాదాల కింద పీటగా అయ్యే వరకు ఎదురుచూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒకే యజ్ఞం చేత ఈయన పవిత్రపరుచుతున్న వారిని శాశ్వతంగా పరిపూర్ణులను చేశాడు పరిపూర్ణులను చేశాడు. ఈ విషయంలో పవిత్రాత్మ కూడా మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన ఆ రోజులైన తరువాత నేను ఇశ్రాయేలు వారితో చేయబోయే ఒడంబడిక ఇదే, ఇది ప్రభు వాక్కు. నేను శాసనాలు వారి హృదయంలో ఉంచుతాను హృదయాలలో ఉంచుతాను, వాటిని వారి మనసుల మీద వ్రాస్తాను అని చెప్పిన తర్వాత వారి అపరాధాలను, ధర్మవిరుద్ధ చర్యలను అప్పటి నుంచి ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకోను అన్నాడు. వీటికి క్షమాపణ ఉన్న పక్షంలో పాపాల కోసం బలి ఇంకెన్నడూ ఉండదు. సోదరులారా, యేసు తెర ద్వారా అంటే తన శరీరం ద్వారా మనకు సజీవమైన కొత్త మార్గం అంకితం చేశాడు. కాబట్టి దాని గుండా యేసు రక్తం చేత అతి పవిత్ర స్థలంలో ప్రవేశించడానికి మనకు ధైర్యం ఉంది. దేవుని ఇంటి మీద గొప్ప ప్రముఖ యాజకుడు మనకున్నాడు కనుక సంపూర్ణ విశ్వసనీయత విశ్వాస నిశ్చయతతో యథార్థ హృదయంతో మన శరీరం శుద్ధజలంతో కడగబడి అంతర్వాణి నేరారోపణ చేయకుండా ప్రోక్షించబడ్డ హృదయాలు కలిగి దేవుణ్ణి సమీపిద్దాం.
వాగ్దానం చేసినవాడు విశ్వసనీయుడు కనుక నిలకడగా ఉండి మనం ఒప్పుకున్న ఆశాభావాన్ని గట్టిగా చేపట్టి ఉందాం. అంతేకాకుండా ప్రేమను, మంచి పనులను పురికొల్పడానికి ఒకరి ఒకరికొకరు ఒకరి విషయం ఒకరం ఆలోచిద్దాం. సమాజంగా సమకూడి రావడం మానకుండా ఉందాం. అలా మానడం కూడా కొందరికి అలవాటు. మనమైతే ఒకరినొకరు ప్రోత్సాహపరుచుకుంటూ ఆ దినం దగ్గర పడడం చూచే కొలది మరీ ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉందాం. ఎందుకంటే సత్యాన్ని గురించి తెలుసుకున్న తర్వాత మనం బుద్ధిపూర్వకంగా పాపాలు చేస్తూ ఉంటే ఇక మీదట పాపాల కోసం బలి ఉండదు. అప్పుడు మిగిలినదేమంటే న్యాయమైన తీర్పు గురించి, దేవుని విరోధులను దహించి వేసే అగ్నిజ్వాల లాంటి ఆగ్రహాన్ని గురించి భయంతో ఎదురు చూడడమే. ఎవరైనా సరే మోషే ధర్మశాస్త్రం నిరాకరిస్తే ఇద్దరి ముగ్గురి సాక్ష్యాన్ని బట్టి నిర్దాక్షిణ్యంగా చావవలసి వచ్చేది. అలాంటప్పుడు తన పాదాల కింద దేవుని కుమారుని తొక్కివేసి తనను పవిత్రపరిచి పరచబడిన ఒడంబడిక రక్తం అపవిత్రమని భావించి కృపాభరితమైన దేవుని ఆత్మను దూషించిన వాడికి ఇంకా ఎంత ఎక్కువ కఠినమైన దండను తగినవాడని ఎంచబడతాడో ఏం ఎంచబడతాడో ఏమనుకుంటారు? పగ తీర్చే పని నాదే, నేనే ప్రతిక్రియ చేస్తాను అని ప్రభువు చెబుతున్నాడు. ప్రభువు తన ప్రజలకు తీర్పు తీరుస్తాడు అని పలికినవాడు మనకు తెలుసు కదా. జీవంగల దేవుని చేతికి చిక్కడం భయంకరమైన విషయం. మును మునుపటి రోజులు జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు మీ మనోనేత్రాలు వెలుగొందిన తర్వాత మీరు బాధలతో కూడిన పెద్ద పోరాటం నేర్చుకున్నారు. దానిలో కొంత మీరు నిందలకు, కడగండ్లకు గురి అయి బహిరంగంగా వింత దృశ్యం కావడం వల్ల కలిగింది. మరికొంత మీరు అలాంటి వాటిని గురి వాటికి గురి అయిన వారితో సహవాసం చేసినందువల్ల కలిగింది. ఎలాగంటే మీరు ఖైదీనైన నా మీద జాలి చూపారు. మీ ఆస్తిపాస్తులు దోచుకోవడం జరిగినా సంతోషంతో అంగీకరించారు. ఎందుకంటే దానికంటే స్థిరమైన శాశ్వతమైన ఆస్తి పరలోకంలో మీకుందని తెలుసుకున్నారు. అందుచేత మీ ధైర్యాన్ని వదిలిపెట్టకండి. దానికి గొప్ప బహుమతి దొరుకుతుంది. మీరు దేవుని చిత్తాన్ని సాధించిన తర్వాత వాగ్దానం చేసినది మీకు లభించాలంటే ఓర్పు అవసరం. ఇంకా కొద్ది కాలంలో రాబోయేవాడు వస్తాడు, ఆలస్యం చేయడు. కానీ న్యాయవంతుడు దేవుని మీద తన నమ్మకం వల్లే జీవిస్తాడు. ఎవడైనా వెనక్కు తీస్తే అతని విషయంలో నాకు సంతోషం ఉండదు. అయితే మనం నాశనానికి వెనక్కు తీసేవారం కాము గాని ఆత్మరక్షణకు నమ్మేవారమే.